సార్ నమస్తే అండి.
నమస్తే.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు కావస్తా ఉంది. అసలు ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారా కూటమి పాలన ప- పట్ల?
కంపల్సరీగా అండి. ఇష్యూ అంటే పెసలగడ ఒక ఛాన్స్ ప్రభుత్వం చూసి ఎంతో బాధల్లో ఉండి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టుగా పరిస్థితి అలా అయిపోయింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ గట్టెక్కేటట్టు ప్రజలు సంతోషంగా ఉండటం వలన విన్నారా, ఆ నమ్మకంతో ఓట్లు వేశారు, గెలిపించుకున్నారు. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది chandrababu నాయుడు గారు మన అందరూ తెలిసిన విషయమే. డెవలప్మెంట్ కానీ పథకాలు ఇవ్వాలన్నా మంచి చెడ్డ కానీ ఏమైనా కానీ chandrababu నాయుడు గారు అనే విషయం అందరూ తెలుసు ప్రజలు. కాదు ఏంటంటే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక ఛాన్స్ అంటే ఏదో ఆయన వదిలేస్తాడు, మనల్ని ఏదో ఏదో చేస్తాడు అనుకొని మోసపోయిన వాళ్ళు ఈ జనాభా. మోసపోతాం వలన ఈరోజు ప్రజలకు తెలిసి వచ్చింది ఆయన చేసిన అవినీతి పనులే కానీ, ఆయన చేసిన దుర్మార్గులు కానీ, అమ్మఒడి అన్నాం అమ్మఒడికి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటూ వాళ్ళ వాళ్ళ వరకే ఆ రౌడీజాన్ని పెంచుకున్నాడు తప్ప ప్రజలకు ఉపయోగపడిన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. బుద్ధి వచ్చింది ప్రజలకి, తెలుసుకున్నారు, ఈ కూటమి ప్రభుత్వం తెచ్చుకున్నారు. అలాగే మేము గెలిపించుకుంటాం, అలాగే జరిగింది. ఆ కూటమి ప్రభుత్వం కూడా మంచి పథకాలు తెస్తున్నారు, బాగా చేస్తున్నారని తెలియజేస్తారు.
అంటే ఈ సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు chandrababu నాయుడు. దానికి సంబంధించి బడ్జెట్ని కూడా కేటాయించలేదు ఈ రోజు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ నాయకులు.
అది తప్పండి, మనం అనుకునేది తప్పది. ఒకేసారి అన్నం వండగానే నాలుగైదు కూరలు ఒకేసారి కలుపుకొని తినలేవు. రైస్లో ఒక్కొక్క కూర కలుపుకొని తిని దాని రుచి ఏంటంటే తెలిసిద్ది మనకి. అన్ని కూరలు కలుపుకొని తినాలంటే అవ్వదు. అలాగే మన ప్రభుత్వాన్ని నువ్వు చేసిన ఒక ఛాన్స్ ప్రభుత్వం వలన, ఛాన్స్ వలన రాష్ట్రాన్ని అప్పుల పాల్లో చేస్తావు. రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వకుండా నీకు చెప్పిన సిక్స్ పథకాలు ఆరు ఆరు పథకాలు ఒకేసారి ఎలా ఇవ్వగలరు? నిదానంగా ఒకటొకటి ఇచ్చుకుంటూ వస్తున్నారు, చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు గ్యాస్ పథకం ఇచ్చారా? అలాగే నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు టైం టు టైం. ఇంటికి వాళ్ళు ఐదింటికి వాళ్ళ లెక్క ముందు వెళ్ళి డోర్ కొట్టి డోర్ టు డోర్ ఇస్తున్నారు పింఛన్ల పథకాలు. ఇలాగ ఒకటొకటి చేసుకొస్తారు. ఒకేసారి చేయాలంటే అది ఎవరి వలన కాదండి, chandrababu నాయుడు కాదు, దేవుడి వల్ల కూడా కాదని నేను తెలియజేస్తున్నాను.
ఏంటి సార్ అసలు ఆ, ఎలా ఉందండి బయట ప్రజలు ఏ విధంగా ఆ, చూస్తున్నారు ఈ పా పాలన పట్ల? పెట్టుబడులు ఆకర్షించడంలో కానీ, పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, ఇప్పుడు chandrababu నాయుడు కానీ నారా లోకేష్ కానీ ఏ విధంగా ఉందంటారు అసలు వీళ్ళ పనితీరు?
నంబర్ వన్ అండి, ఎవరి పనితనం నంబర్ వన్గా చేస్తున్నారు. అలా chandrababu నాయుడు గారే కానీ, లోకేష్ బాబు గారే కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కూడా మనకు అలాంటి పథకాలకి సంబంధించిన వాటిలో ముందుండి ఈరోజు పోలవరం ప్రాజెక్టుకే కానీ, ఇలాగే రాజధానికే కానీ డబ్బులు ఇస్తున్నారు.
అవును.
ఎన్ని కోట్లు కాండి అన్ని. ఏ పథకం ఏ ప్రభుత్వం అని నేను చెప్పగలను? ఈ కూటమి ప్రభుత్వం ప్రతి వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రం అప్పుల్లో ఉండిపోయింది కాబట్టి దాన్ని పైకి తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు.
అంటే ఒకవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే, అంటే ఇప్పటికే కూటమి పాలన మీద ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసింది, దాన్ని డైవర్షన్ చేయడం కోసమే మా మీద కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
ఏమండి ఇది తప్పు. ఇది ఇంకో విషయం ఏంటంటే అలాగే చేసే వ్యక్తులు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అక్రమంగా కేసులు పెట్టి భయభ్రాంతులను చేసి జనాభాని కానీ ఆఖరి ప్రజల్ని రాజకీయవేత్తల్ని ఇంట్లో నుండి బయటకు రాని పరిస్థితి వచ్చింది వీళ్ళు. ఏమండి, ఏదైనా చేయాలన్నా చందన్నా మీకే చెల్లిద్ది. ఎందుకంటే అవినీతి ప్రభుత్వం మీది, దొంగల ప్రభుత్వం మీది, రౌడీజీ ప్రభుత్వం మీది. ఎందుకని అలా అన్నానంటే చూసి కల్లారా మనం చూసాం ఇవన్నీ. అక్రమం కేసులు పెట్టే అలవాటు మీకుంది. ఇదే ఇలాగే చంద్రబాబు నాయుడు గారు ఇలా చే మీకులా చేయాలంటే ఈరోజు రోడ్ల మీద తిరిగేవాళ్ళు కాదని నేను తెలియజేస్తున్నాం. మీ ఎమ్మెల్యేలు కానీ మీ మినిస్టర్లు కానీ ఎవరు ఈరోజు రోడ్ల మీద తిరగరు. ఎందుకంటే అవినీతి పని చేసిన అంత గతంలో ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళ వరకే శిక్ష అర్హులు తప్పించి చట్టం ఆ పని ఆ పని చేసుకుని వెళ్ళిపోయినట్టుగా చేస్తాను తప్పించి కావాలని ఖచ్చితోపాలు ఇలాంటి పొగలు ఇలాంటివి అనేది చంద్రబాబు నాయుడు గారికి ఉండవని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే పెద్దిరెడ్డి గారు కూడా డైరెక్ట్ వార్నింగ్ ఇస్తా ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టి, ఇదే కనుక మీరు కొనసాగితే రేపొద్దున జమిలీ ఎన్నికలు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చినా మేము ఖచ్చితంగా గెలుస్తాము, టీడీపీ జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇదే విధంగా లాక్కెళ్ళి మేము జైల్లో వేస్తామని చెప్పేసి కూడా ఆయన వార్నింగ్ ఇవ్వడం ఎలా చూడొచ్చు?
పిచ్చోళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారండి. ఎందుకంటే పిచ్చోడు అని ఎందుకన్నానంటే ఇంక ప్రభుత్వం ఎక్కడ ఉందండి? రేపు ఎమ్మెల్సీ ఓట్లు చూడండి, ఎమ్మెల్సీ కార్పొరేట్ ఎలక్షన్లు కానీ ఏమైనా చూడండి, ప్రభుత్వం లేదు, పచ్చిప్రభుత్వమే లేదు ఈ ప్రభుత్వానికి. ఇంకా వాళ్ళు ఏం వస్తారు, వాళ్ళు చేసేదే ఉంది, వీళ్ళు ఏ రాష్ట్రం పారిపోతారు అనేది వీళ్ళకే తెలియదు, ఎటు వెళ్ళిపోతారు వీళ్ళకే తెలియదు. తిరిగిపోకుండానే మేము వస్తామని నిద్రపోతా కళ్ళ కనమాను తప్పులేదు, మిలుకుండు కళ్ళకంటాం అనేది తప్పది నాకు తెలిసిన వరకు. ఇష్యూ ఏంటంటే నిద్రపోతా కళ్ళకంటే దాంట్లో తుప్పుతాను కొంచెం ఉంటుంది, అబ్బా మన కళ్ళలో మంచిగా ఏదో జరిగిపోయింది అనుకోండి. పగల కళ్ళకంటాం ఏంటండి, పిచ్చోడు గారు పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ పది సంవత్సరాల వరకు ఆయన కదపలేరని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజలంతా ఈరోజు మన ఏపీ రాజధాని బాగుండాలంటే, రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారిని కావాలనుకుని కోరుకొని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకొని, నరేంద్ర మోడీ గారిని కోరుకొని ఓట్లు వేయించారు. ఇంత మెజార్టీ ఎక్కడా లేదు, ఎప్పుడు ఇవ్వాల ప్రజలు. అలాంటి మెజార్టీ ఇచ్చారంటే వాళ్ళ మీద నమ్మకమేనా. నీ ఒక ఛాన్సు ఒక ఛాన్స్తోనే నీ చరిత్ర అయిపోయింది. పెద్దిరెడ్డి బాబు, పెద్దిరెడ్డి గారు, మీ పిచ్చి కళ్ళ కనమాకండి, ఆలోచనతో పనిచేసుకోండి. ప్రజలకు ఏదైనా ఉపయోగం మేము చేయలేని మాకు గుర్తు చేస్తే ఒక గుర్తింపు అనేది మీకు ఉండదు. నువ్వు ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి కళ్ళకంటావు అనేది తప్పని చెప్పి తెలియజేస్తాను.